హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక కొత్త పథకానికి సంబంధించిన కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. దీనితో పాటుగా తెలుగుదేశం పార్టీ దాదాపుగా 20 లక్షల మందికి సంబంధించి ఉచితంగా ఉద్యోగానికి సంబంధించిన ట్రైనింగ్ ఇవ్వడంతో పాటు వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఒక వెబ్సైట్ అయితే ప్రారంభించడం జరిగింది. ఈ వెబ్సైట్ లో మీరు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, అలాగే మనకు ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్కిల్ సెన్సెస్ కు సంబంధించి అంటే నైపుణ్య గణనకు సంబంధించి 15 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య వయసు కలిగిన వారందరికీ సంబంధించిన వివరాలు అయితే సేకరిస్తున్నారు. ఇందులో ఎవరైతే చదువుకున్న వారే కాదు, చదువుకోని వారు కూడా ఏదైనా సరే వృత్తిపరంగా కావచ్చు లేదా ఇతరత్ర వాటి మీద ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి వివరాలు కూడా సేకరించాలని దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు మీకు సంబంధించి తెలుగుదేశం పార్టీ ఇచ్చిన కొత్త వెబ్సైట్ లో ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఇంకా మీకు ఫాస్ట్గా అప్డేట్స్ కావాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. ఆ యొక్క ఛానల్ మీరు ఫాలో అనేది అయినట్లయితే మీకు వీడియోలో కన్నా ముందుగానే అప్డేట్స్ అనేది మీకు నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటాయి. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నైపుణ్య గణన అంటే స్కిల్ సెన్సస్కి సంబంధించి కొత్త పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. కేవలం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చదువుకున్న యువతే కాకుండా చదువుకోని వారిని కూడా లక్ష్యంగా పెట్టుకుని రాష్ట్రంలోని ప్రజలందరికీ సంబంధించిన నైపుణ్యాలు ఎటువంటి ఉన్నాయి, ఎటువంటి వాటి మీద ఇంట్రెస్ట్ అనేది ఉన్నారు అనే విధంగా వీరికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఈ యొక్క నైపుణ్య గణన ఆధారంగా ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ వెంటనే ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్లు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 15 నుంచి 59 సంవత్సరాల మధ్య వయసు కలిగిన అందరికీ సంబంధించిన నైపుణ్యాలు అనేది లెక్కించే విధంగా ఏపీ ప్రభుత్వం 3.5 కోట్ల మంది నైపుణ్యాలు అలాగే వారికి సంబంధించిన నైపుణ్యాలు మెరుగుదలకు అవసరమైన చర్యలు తీసుకునే విధంగా లక్ష్యంగా నిర్దేశం అయితే పెట్టుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన కీలక అప్డేట్ ప్రకారం రానున్న నెలల్లో ఈ యొక్క గణన పూర్తి చేసే విధంగా పూర్తిగా కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నట్లు, అంటే ప్రతి వృత్తిపైన అంచనా అనేది ఉండే విధంగా ఈ యొక్క నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. కేవలం ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారే కాకుండా ఎవరైనా సరే వ్యవసాయ రంగం మీద కావచ్చు, వడ్రంగి, కుమ్మరి, అలాగే గృహ నిర్మాణాలకు సంబంధించి అలాగే ప్రతి వృత్తికి సంబంధించిన గణన చేయబోతున్నట్లు తెలియజేయడం జరిగింది. అలాగే ఎవరైనా సరే గృహిణులు కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి ఇంట్లోనే ఏదైనా సరే అల్లికలకు సంబంధించి కావచ్చు, లేదా టైలరింగ్ సంబంధించి కావచ్చు, లేదా ఇతరత్ర వాటికి సంబంధించి ఏదైనా సరే చిన్నపాటి బిజినెస్ అనేది చేసుకోవాలనుకున్న అటువంటి వారందరి వారికి సంబంధించిన ఇంట్రెస్ట్ ఆధారంగా వారికి ట్రైనింగ్ అనేది ఇచ్చే విధంగా ఈ యొక్క నిర్ణయాలు తీసుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. ఈ యొక్క స్కిల్ సెన్సెస్ సంబంధించిన లబ్ధిదారులు అందరికీ సంబంధించి వారి యొక్క వృత్తి బేస్ చేసుకునే కాకుండా వారికి సంబంధించి ఏటి మీద అయితే ఇంట్రెస్ట్ అనేది ఉన్నాయో వారికి సంబంధించిన వివరాలు సేకరించబోతున్నట్లయితే తెలియజేశారు. తప్పనిసరిగా కుటుంబంలోని ప్రతి ఒక్కరికి సంబంధించిన అంటే 15 నుంచి 59 సంవత్సరాల మధ్య వయసు కలిగిన ప్రతి ఒక్కరికి సంబంధించిన వివరాలను అనేది సేకరించబోతున్నట్టు వారికి ఏదైతే ఇంట్రెస్ట్ అనేది ఉందో ఆ యొక్క ఇంట్రెస్ట్ ఆధారంగా వారికి సంబంధించి త్వరలోనే ఈ యొక్క ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం అయితే ఉంది. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా పక్క రాష్ట్రాలకు వెళ్ళి ఎవరైతే ఆంధ్రప్రదేశ్కి చెందిన వారు ఉన్నారో వారికి సంబంధించిన వివరాలను కూడా ప్రత్యేకంగా ఒక యాప్ను అయితే రూపొందించబోతున్నట్లు, ఈ యొక్క యాప్లో తప్పనిసరిగా వారికి సంబంధించిన ఓటీపీ విధానం ద్వారా లబ్ధిదారులకు సంబంధించి ఎంతవరకు చదువుకున్నారో, వారికి సంబంధించి ఏటి మీద ఇంట్రెస్ట్ అనేది ఉందో, ప్రస్తుతానికి వారు జాబ్ అనేది చేస్తున్నారా లేదా, చేయకపోయినట్లయితే ప్రస్తుతం ఏదైనా సరే కోర్సు అనేది నేర్చుకుంటూ ఉన్నారా, కోర్సు అనేది నేర్చుకున్నట్లయితే ఎన్ని సంవత్సరాలుగా మీరు ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారన్న విషయాలను ఎంటర్ అనేది చేయాల్సి ఉంటుంది. వారికి సంబంధించి ఎంతవరకు చదువుకున్నారో అంటే వారికి సంబంధించిన ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ కూడా ఎంటర్ అనేది చేసినట్లయితే ఉద్యోగ అవకాశాలను బట్టి వారికి ట్రైనింగ్ ఇచ్చేదానికి అవకాశం కూడా ఉంది. పరిశ్రమలకు అనుగుణంగా అంటే ఈ యొక్క నైపుణ్య గణనకు సంబంధించిన వివరాల ఆధారంగా ఆంధ్రప్రదేశ్లో రాబోయే ఈ యొక్క కంపెనీలకి సంబంధించి కావచ్చు, లేదా ఇతరత్ర ఏదైనా సరే భారీ పరిశ్రమలు కనుక వచ్చినట్లయితే ఆ యొక్క కంపెనీలో ఏదైతే అవకాశాలు ఉన్నదో అంటే ఆ యొక్క కంపెనీలో ఏదైతే ఓపెనింగ్లు అనేది ఉన్నాయో వాటిని అనుగుణంగా ఈ యొక్క నైపుణ్యాలకు సంబంధించిన ట్రైనింగ్ అనేది ఇచ్చి వారికి ఈ యొక్క కంపెనీలో ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా చర్యలు చేపట్టే అవకాశం అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి సంబంధించి tdpempowerment.com అనే ఒక వెబ్సైట్ అయితే ప్రారంభించడం జరిగింది. దాదాపుగా 20 లక్షల మందికి సంబంధించిన రాబోయే ఉద్యోగాలకు సంబంధించి 175 కన్స్టిట్యూషన్స్ లో ఇప్పటికే 30,142 మంది రిజిస్ట్రేషన్ అయితే చేసుకున్నారు. ఇప్పుడు నేను ఈ యొక్క రిజిస్ట్రేషన్ చేసే సమయంలో కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు 30,142 మంది ఉన్నారు. ఇప్పుడు నేను ఒకసారి రిఫ్రెష్ అయితే చేస్తున్నారు. చూసుకున్నట్లయితే ఈ గ్యాప్ లోనే మరొక ముగ్గురు అయితే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవడం జరిగింది. అంటే 142 నుంచి 145కి అయితే వెళ్ళడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్క సెకండ్ సెకండ్ కి ఈ యొక్క లబ్ధిదారులు అయితే రిజిస్ట్రేషన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. అంటే ఎవరైతే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో నిన్నటి రోజునే దాదాపుగా ఇక్కడ 15,000 వరకు ఉంది. నిన్న ఒక్క రోజే 30,000 మందికి పైగా ఈ యొక్క రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవడం జరిగింది. ఎవరైతే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంబంధించిన ఈ యొక్క వెబ్సైట్ లో మీరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ యొక్క వెబ్సైట్ లో మనకైతే రావడం జరిగింది. ఇప్పటివరకు ఎంతమందికి రిక్రూట్మెంట్ అనేది తీసుకోవడం జరిగింది, ఎప్పుడెప్పుడు ఈ యొక్క ఉద్యోగ అవకాశాలను కల్పించబోతున్నారు అనే దానికి సంబంధించి మీరు అప్లై అనేది చేసుకోవాలనుకున్నట్లయితే ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం లేదు. మీకు ఈ యొక్క లింక్ అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇక్కడ చూసుకున్నట్లయితే గెట్ ఫ్రీ ఎన్రోల్మెంట్ దగ్గర ఉంటుంది. ఇక్కడ మీకు వీరు ఏదైతే కోర్సుకు సంబంధించి మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటారో దానికి సంబంధించి మీకు ఫ్రీగా ట్రైనింగ్ అనేది వారే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మెయిన్గా ఇక్కడ మనకు సంబంధించిన డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాలి. ఇక్కడైనా ఎంటర్ చేయొచ్చు. ఇక్కడ ఎన్రోల్మెంట్ ఉంది కదా, ఇక్కడైనా మీరు క్లిక్ అనేది చేయొచ్చు. లేకపోతే మీరు డైరెక్ట్ గా వెబ్సైట్ లో కూడా క్లిక్ చేయొచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే ట్రైనింగ్ వేటి మీద ఇవ్వబోతున్నారు, జాబ్ ఆఫర్స్ దేని మీద ఉంటాయంటే ఇక్కడ చూసుకున్నట్లయితే కామర్స్ కి సంబంధించి టాలీ, అలాగే బుక్ కీపింగ్ కి సంబంధించి, అలాగే సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ కి సంబంధించి Java, Python and data analytics, అలాగే యూఎస్ఏలో జాబ్ కి సంబంధించి టీచర్ ఉద్యోగాలు, అలాగే హోటల్ మేనేజ్మెంట్ కి సంబంధించి ఎలక్ట్రీషియన్, అలాగే పోస్ట్ ఆఫ్ గల్ఫ్ కి సంబంధించి IT recruiting, HRM, call centre ఇలా జాబ్స్ అయితే ఉంటాయి. అలాగే పొజిషన్ ఆఫ్ గ్రాడ్యుయేట్స్ కి సంబంధించి digital marketing, web development, software development, అలాగే కమ్యూనికేషన్ స్కిల్ కి సంబంధించి ఇంగ్లీషు, హిందీ అనేది ఉంటాయి. అలాగే తప్పనిసరిగా ఇందులో మీరు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో, ముందుగా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వారికి సంబంధించిన సీరియల్ నెంబర్ ఆధారంగా మాత్రమే మీకు క్లాసులు అయితే స్టార్ట్ కావడం జరుగుతుంది. అది కూడా మీకు ఉచితంగానే ఈ యొక్క ట్రైనింగ్ అనేది మీకైతే ఇవ్వడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించిన ట్రైనింగ్ అనేది మీకు పొందాలనుకున్నట్లయితే ముందుగా మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ మొదటి పార్ట్ ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం లేదు. రెండే రెండు ఆప్షన్లు అయితే ఉంటాయి మనకి ఇక్కడ.
ఇక్కడ నాకు సంబంధించి నేను పేరైతే ఎంటర్ చేస్తున్నాను, నా మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేశాను, అలాగే మెయిల్ ఐడి అనేది ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ నాకు సంబంధించిన క్వాలిఫికేషన్ అనేది ఇక్కడ మనకు ఏదైతే క్వాలిఫికేషన్ అంటే 10వ తరగతి నుంచి అయితే ఉంటాయి. ఇక్కడ నాకు సంబంధించిన నేను ఎంసీఏ అనేది సెలెక్ట్ చేశాను. అలాగే మనకు సంబంధించిన జెండర్ ఏదైతే ఉందో అది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ గా మనకు దేని మీద ఏదైతే ఇంట్రెస్ట్ అనేది ఉందో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఉద్యోగం మాత్రమే కావాలా, లేకపోతే మీకు ట్రైనింగ్ మాత్రమే కావాలా, లేకపోతే ఉద్యోగం అలాగే రెండు శిక్షణ అనేది కావాలనుకున్నట్లయితే ఇది ఎంటర్ చేయండి. నాకు ఓన్లీ ట్రైనింగ్ అనేది కావాలి కాబట్టి నేను ఇక్కడ ట్రైనింగ్ ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ పాస్డ్ అవుట్ అనేది నేను ఇక్కడైతే ఎంటర్ చేస్తున్నాను. నాకు సంబంధించి పాస్డ్ అవుట్ అనేది నేనైతే ఎంటర్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే సెలెక్టెడ్ కోర్సు కనుక చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ చాలా వరకు కోర్సులు అయితే చూపిస్తాయి. ఇక్కడ Python with AI, web applications, Java, Tally, అలాగే డిజిటల్ మార్కెటింగ్, ఇలా మనకి ఏదైతే కావాలో అవి మొత్తం ఇక్కడైతే చూపిస్తారు. నేను ఇక్కడ ఓన్లీ డిజిటల్ మార్కెటింగ్ అనేది నేను ఇక్కడైతే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు సంబంధించి అసెంబ్లీ నియోజకవర్గం ఏదైతే ఉందో ఈ యొక్క అసెంబ్లీ నియోజకవర్గం ఇక్కడ మీరు తప్పు లేకుండా మీరైతే ఎంటర్ చేసుకోండి. ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా మంది సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయకుండానే సబ్మిట్ your resume మీద క్లిక్ చేస్తున్నారు. సబ్మిట్ your resume మీద క్లిక్ చేస్తే ఏమొస్తుందంటే ఇక్కడ చూసుకున్నట్లయితే రెజ్యూమ్ దగ్గర సంబంధించి మన ఎన్రోల్మెంట్ ఐడి అనేది అడుగుతుంది. మనకు ఇక్కడ సబ్మిట్ బటన్ ఎప్పుడైతే క్లిక్ చేస్తామో అప్పుడే మనకు సంబంధించిన ఎన్రోల్మెంట్ అనేది రిజిస్ట్రేషన్ అయితే అవుతుంది. కాబట్టి అప్పుడు మాత్రమే మనకి ఇక్కడ ఎన్రోల్మెంట్ నంబర్ అనేది వస్తుంది. ఆ యొక్క ఎన్రోల్మెంట్ నంబర్ మనం ఇక్కడైతే ఎంటర్ చేయాలి. మనం ఇక్కడ సబ్మిట్ your resume button మీద ముందు క్లిక్ చేయకూడదు. ఆ తర్వాత మనకు సంబంధించిన ఇయర్ ఆఫ్ పాసింగ్, అలాగే మనం ఏదైతే కోర్సు సెలెక్ట్ చేసుకున్నామో అది ఎంటర్ చేసి ఇక్కడ మనకు సంబంధించిన రెజ్యూమ్ అనేది సెలెక్ట్ చేసి సబ్మిట్ క్లిక్ చేయాలి. అయితే దీనికన్నా ముందుగా మనం ఇక్కడ ముందు సబ్మిట్ బటన్ మీద నేను క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎన్రోల్మెంట్ అనేది నాకు అయిపోయినట్టు సక్సెస్ఫుల్ అనేది రావడం జరిగింది. Thank you అనేది వచ్చింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎన్రోల్మెంట్ కి సంబంధించిన ఐడి అనేది వచ్చింది. ఈ యొక్క ఐడి మనకు మెయిన్ కాబట్టి మనం తప్పనిసరిగా ఈ యొక్క ఐడిని ఒకసారి అయితే మీరైతే సేవ్ చేసి పెట్టుకోండి. నేనైతే ఈ యొక్క ఐడితో పాటు ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు సంబంధించిన పేరు, మొబైల్ నంబరు, మనకు సంబంధించిన డీటెయిల్స్ అనేది వచ్చిన తర్వాత ఇక్కడ సబ్మిట్ your resume అని మనకైతే వస్తుంది. ఒకవేళ ఇది మిస్ అనేది అయినా కూడా మనకు పైన ఇక్కడ చూసుకున్నట్లయితే సబ్మిట్ your resume అనేది కదా, ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నాకు సంబంధించి సబ్మిట్ your resume దగ్గర చూసుకున్నట్లయితే ఇక్కడ నాకు సంబంధించిన ఎన్రోల్మెంట్ నెంబర్ అనేది నేను ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ ఏదైతే ఎన్రోల్మెంట్ ఐడి వస్తుందో ఈ యొక్క ఎన్రోల్మెంట్ ఐడితో ఇక్కడ మనకు సంబంధించిన రెజ్యూమ్ అనేది సబ్మిట్ చేయాలి. ఇక్కడ నాకు సంబంధించిన ఇయర్ ఆఫ్ పాస్ అనేది 2013 సెలెక్ట్ చేశాను. అలాగే మనకు సంబంధించిన కోర్స్ ఏదైతే సెలెక్ట్ చేసుకున్నామో ఆ యొక్క కోర్స్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ చూజ్ your resume అనేది కదా, రెజ్యూమ్ అనేది ఎంటర్ చేసి సబ్మిట్ your resume మీద క్లిక్ చేసినట్లయితే మనకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే పూర్తి అనేది అవుతుంది. మనకు సంబంధించిన డాష్ బోర్డ్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ తర్వాత మనకి సంబంధించి ఇక్కడ ఏదైతే డీటెయిల్స్ అనేది ఇచ్చారో ఇక్కడ చూసుకున్నట్లయితే మెయిన్ గా మనం ఏదైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటామో ఆ యొక్క రిజిస్ట్రేషన్ కి సంబంధించిన సీరియల్ నంబర్ అయితే పొందడం జరుగుతుంది. ఈ యొక్క సీరియల్ నంబర్ ఆధారంగా మాత్రమే మనకు బ్యాచ్లు అనేది స్టార్ట్ అనేది అవుతాయి. అది కూడా మనకు ఉచితంగా ట్రైనింగ్ అనేది ఇచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుంది. కాబట్టి భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఇచ్చిన తర్వాత కూడా ఇదే సీరియల్లో ఉచిత శిక్షణ మరియు పలు జాతీయ అంతర్జాతీయ సంస్థల్లో ఉద్యోగాలు పొందవచ్చు. విద్యార్థులకు సంబంధించి ఈ యొక్క క్వాలిఫికేషన్తో ఉద్యోగాలు అనేది ఏదైనా దేశాల్లో కావచ్చు, ప్రస్తుతం ఉన్న ప్రాంతాల్లో కావచ్చు, ఈ యొక్క ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని దీనికి సంబంధించి ఈ యొక్క డీటెయిల్స్ తో మనకు ఈ యొక్క సైట్ అనేది అయితే ప్రారంభించడం జరిగింది. ఎవరైనా సరే ఇంట్రెస్ట్ అనేది ఉండి మీరు ఉచితంగా ట్రైనింగ్ అనేది పొందాలి అనుకున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క వెబ్సైట్ డిస్క్రిప్షన్లో నేను మీకు లింక్ ఇచ్చాను. తప్పనిసరిగా ఒకసారి అయితే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. మీకు ఫ్రీగా ట్రైనింగ్ అనేది ఇస్తారు కాబట్టి దీనికి సంబంధించి మరింత సమాచారం కోసం మనకి ఇక్కడ నంబర్ కూడా ఇచ్చారు. ఈ యొక్క నంబర్కి మీరైతే ఫోన్ చేసుకోవచ్చు. లేకపోతే డైరెక్ట్ గా వాట్సాప్ గ్రూప్ లో మీరు ఫాలో అనేది అయినట్లయితే మీకు సంబంధించిన మరింత సమాచారం కూడా వారైతే అందజేస్తారు. ఒకసారి అయితే మీరైతే ట్రై చేయండి. ఈ యొక్క వెబ్సైట్ లో రిజిస్ట్రేషన్ అయితే మీరైతే చేసుకోండి. తప్పనిసరిగా ఇందులో కనుక మీకు ఏదైనా సరే అవకాశాలు కనుక ఉన్నట్లయితే మీరైతే మిస్ చేసుకోవద్దు. తప్పనిసరిగా మనకు ఫ్రీగా ట్రైనింగ్ అనేది ఇస్తారు కాబట్టి తప్పనిసరిగా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral vasu యూట్యూబ్ ఛానల్ తో పాటు టెలిగ్రామ్ ఛానల్ కూడా ఒకసారి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.